Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, S M R Holdings, Giridhari Constructions, Pranava Group, Nikhila Constructions and Developers, Radhai Constructions, Primark Projects, J S R Group, Sun City Infra Developers, Surya International.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి సుస్వాగతం.
ఈ శ్రావణ మాసంలో తమ కలలను నెరవేర్చుకోవాలని ఎంతో మంది ఎంతో ఉత్సాహంతో ఉంటారు. తమ కనువైన ప్రాపర్టీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్వేషణ ప్రారంభిస్తారు. ఈ అన్వేషణలో మీకు తోడుండి మీకు చక్కటి మార్గనిర్దేశం చేయడంలో ఎప్పుడు మీ ముందుంటుంది మీ Sujan Media Real City. ఇంకెందుకు ఆలస్యం, let's begin the show. ఈ రోజుల్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఇది జెన్యూనా కాదా అన్నది మాత్రం ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. ముఖ్యంగా రియాలిటీ రంగానికి సంబంధించి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం చాలా అవసరం. రేపటి రోజున ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం వెతుకుతున్న వారికి one stop destination W W W dot NAREDCO Telangana dot com website. Telangana వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టుల విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతుంది. ఈ వెబ్సైట్ సందర్శిస్తే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. దేశంలో అందరూ ఆనందంగా కలిసికట్టుగా చేసుకునే పండగ స్వాతంత్ర దినోత్సవం. ఇదే సమయానికి రియాలిటీ సెక్టార్పై ఇంట్రెస్ట్ ఉండే ప్రతి ఒక్కరికి ఆనందం కలిగించే పండగ వచ్చేసింది. అదే అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న క్రెడై ప్రాపర్టీ షో.
ఈ శ్రావణ మాస శుభముహూర్తాన ప్రారంభ వేళ కస్టమర్లకు ఉపయోగపడేలాగా CREDAI Hyderabad property show August fifteen, sixteen, seventeen dates లో జరగనుంది. ఈ మెగా ఈవెంట్ హైటెక్స్ వేదికగా అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు.
క్రెడైలోకి రెండవ తరం అడుగు పెడుతోంది. కొత్త తరం నాయకులు తమ సత్తా చాటుకుంటూ అత్యాధునిక టెక్నాలజీని రంగరించి రియల్ ఎస్టేట్ రంగాన్ని సమున్నత శిఖరాలకు తీసుకెళ్తున్నారు. డిజిటల్ మార్కెటింగ్, నిర్మాణంలో నూతన పద్ధతులు, కస్టమర్ల సంబంధాలతో ఆధునిక విధానాలను అవలంబిస్తూ ఈ యువ నాయకత్వం క్రెడై భవిష్యత్తుకు మార్గనిర్దేశకంగా నిలుస్తున్నారు. క్రెడై యంగ్ జనరేషన్ ఈసారి ప్రాపర్టీ షోని నావెల్టీగా నిర్వహించడానికి ప్లాన్ చేస్తోంది. ఫ్యామిలీతో ఈ ఈవెంట్ కు వచ్చే వారందరికీ అన్ని విధాలుగా నచ్చేలా ఇన్ఫర్మేషన్ తో పాటు ఫుడ్ కోర్ట్స్, ఆర్ట్ గ్యాలరీస్ లాంటి వాటితో ఎంటర్టైన్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. చాయిస్ is yours అన్న థీమ్ తో ఈ ప్రాపర్టీ షోని ప్లాన్ చేస్తున్నారు. క్రెడై ప్రాపర్టీ షోలో భాగస్వామ్యం కావడంపై platinum plus sponsor Ramky Estates M D Nandakishore గారు, మార్కెటింగ్ డైరెక్టర్ శరత్ బాబు గారు, సేల్స్ హెడ్ ప్రంజల్ గారు మాట్లాడుతున్నారు. Let's have look.
Hello sir.
Hi.
So sir, ఇప్పుడు మనకి క్రెడాయి ప్రాపర్టీ షోలో మీరు ప్లాటినం ప్లస్ స్పాన్సర్షిప్ చేస్తున్నారు కదా, so what can we expect from this property show sir?
CREDAI Hyderabad property shows ఎప్పుడు కూడా they've always been huge attractions. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న అన్ని టాప్ డెవలపర్స్ ప్రొడక్ట్స్ తీసుకొచ్చి they present it in the property show, and not just large developers, medium and small developers కూడా వస్తారు. అక్కడ మనకి చాలా వైడ్ వెరైటీ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. సో మనకి బడ్జెట్కి తగ్గట్టు, కావాల్సిన లొకేషన్కి తగ్గట్టు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. కాబట్టి CREDAI property show has always been huge hit in the Hyderabad property market. దానికి తోడు ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకి చాలా మటుకు కొత్త కొత్త డెవలప్మెంట్స్ వస్తున్నాయి, కొత్త లొకేషన్స్లో వస్తున్నాయి. So that way it will be hugely attractive. And Ramky సంస్థ has been delivering top class projects for several years.
Yeah
ఇప్పుడు కూడా మేము కొన్ని కొత్త ప్రాజెక్ట్స్ ప్లానింగ్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని అప్రూవల్స్ అయి ఉన్నాయి, సో కొన్ని లాంచ్ అవ్వబోతున్నాయి. So I think we will have some great offerings in the upcoming CREDAI property show, and I'm sure there will be a lot of buyers who will find great interest in Ramky Estates uh, projects. We have been lucky that uh, మాకెప్పుడు కూడా కస్టమర్స్ ఒక ఆదరణ అవైలబుల్గా ఉంది. సో I'm sure ఈ ప్రాపర్టీ షోలో కూడా we will bring in something really special for people.
okay, so all the very best for the property show. Hello sir.
Hi.
So sir, CREDAI property show జరగబోతుంది కదా, అండ్ సో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ క్రెడై ప్రాపర్టీ షో నుంచి, and how is your participation gonna be there?
ముందుగా రియల్ సిటీ ప్రేక్షకులకి రామ్కి నుంచి నమస్కారాలండి. మేము ఎవ్రీ ఇయర్ క్రెడై ప్రాపర్టీ షోకి మేము పార్టిసిపేట్ చేస్తూనే ఉంటాము అండ్ రెస్పాన్స్ చాలా బాగా వస్తుంటుంది. ఈ ఇయర్ ఇంకా స్పెషల్ మాకు, ఎందుకంటే మాకు చాలా ప్రాజెక్ట్స్ లాంచింగ్లో ఉన్నాయి. So we wanted to showcase upcoming projects, plus మా ఇప్పుడున్న ప్రాజెక్ట్స్ కూడా మేము షోకేస్ చేయాలని చెప్పేసి we have taken a bigger stall at CREDAI property show.
Okay.
CREDAI property show అనగానే అదొక ఫెస్టివల్ లాగా ఉంటుంది. ప్రతి ఇయర్ కూడా మేము ఎదురు చూస్తుంటాం, క్రెడై ప్రాపర్టీ షో ఎప్పుడు వస్తుంది, రాగానే మేము పార్టిసిపేట్ చేయాలి, Customers అందరూ మా స్టాల్కి వస్తారు, వచ్చి వాళ్ళకి కావాల్సిన బడ్జెట్స్లో, వాళ్ళకి కావాల్సిన లొకేషన్స్లో వాళ్ళు కొనుక్కొని ఒక ఇంటి వారు అవ్వచ్చు అని చెప్పి వాళ్ళు కూడా బాగా ఎదురు చూస్తారు.
Yeah.
సో యాజ్ అ బిల్డర్ మాకు కూడా చాలా ఇంపార్టెంట్ క్రెడై ప్రాపర్టీ షో అనేది. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మాకు డిఫరెంట్ లొకేషన్స్లో డిఫరెంట్ బడ్జెట్స్లో మా దగ్గర ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ప్రగతి నగర్లో హార్మనీ ప్రాజెక్ట్ కానీ, లేకపోతే ఓఆర్ఆర్ దగ్గరలోనే ఒక సింఫనీ ప్రాజెక్ట్ ఉంది హైవే పక్కనే, తర్వాత కోకాపేటలో ఒడిస్సీ ప్రాజెక్ట్ ఒకటి ఉంది. ఇట్లా రకరకాల ప్రాజెక్ట్స్. అది కాక ఉప్పల్లో కూడా ఒక ప్రాజెక్ట్ ఉంది తార్నాకా దగ్గర, అండ్ మెట్రో రైల్వే స్టేషన్ కూడా ఉంది పక్కనే. సో ఈ ప్రాజెక్ట్స్ కూడా మాకు డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయి.
Yeah.
So ఎవరైతే కస్టమర్ హౌస్ కావాలనుకున్నారో వాళ్ళకి కంపల్సరీగా ఏదో ఒక ప్రాజెక్ట్లో ఏదో ఒక లొకేషన్లో ఫిట్ అవుతుంది. So it's a very good advantage for us to participate.
So all the very best for the future projects. Of course Ramky అనగానే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు across Hyderabad. So wish you all the very best sir.
Thank you very much. Thank you very much.
Hello everyone, I am Pranjal, Vice President for Sales and Marketing for Ramky Estates and Farms Limited. We are very happy to announce that we are coming to Credai's Expo at fifteenth, sixteenth and seventeenth in Hitex. We welcome all the customers to come and take maximum benefits from this expo, where you get all the top brands under one platform. Ramky is coming up with very exciting offers. We have projects all across the city in every part of Hyderabad, from Patancheru, Exit three to Uppal to West, Kokapet, and very soon we are coming up in Rajendra Nagar with our exciting project and some more villa projects in the city. We would like all the customers to understand and see our products and take the best advantages that they can take out from this property expo. Thank you everyone. Wish you all the best. Happy buying home.
ఈ రోజు కన్నా రేపటి అవసరాలు డిఫరెంట్గా ఉంటాయి. ఫ్యూచర్ జనరేషన్ ఆశలు, ఆకాంక్షలు సరికొత్తగా ఉంటాయి. అప్కమింగ్ ట్రెండ్స్ ఊహించని విధంగా ఉంటాయి. కస్టమర్ల ఆలోచన, రియాలిటీ రంగంపై మక్కువతో ఇండస్ట్రీలో ది బెస్ట్గా నిలిచే ప్రాజెక్ట్స్ని డిజైన్ చేస్తోంది గిరిధారి కన్స్ట్రక్షన్స్.
సిటీలో మోస్ట్ ప్రామినెంట్ ఏరియా రాజేందర్ నగర్ లో గిరిధారి కన్స్ట్రక్షన్స్ అతి పెద్ద విల్లా ప్రాజెక్ట్ ను డెవలప్ చేసింది. O R R exit number seventeen and eighteen లకు సమీపంలో గిరిధారి డెవలప్ చేసిన triplex villa project Prospera County. ఈ ప్రాజెక్ట్ లో one twenty one high end luxury villas దేనికదే సాటి అన్నంత గ్రాండ్ గా ఉంటాయి.
పదమూడు పాయింట్ ఏడు ఐదు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ప్రకృతికి ప్రగతికి అత్యంత చేరువలో ప్రాస్పరా కౌంటీ ఉంటుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి సైతం సులువుగా చేరుకునే వీలుండడం ప్రాస్పరా కౌంటీకి తిరుగులేని అడ్వాంటేజ్. రాజేంద్ర నగర్లో ప్రాపర్టీలకు డిమాండ్ రోజు రోజుకి పెరిగిపోతున్న నేపథ్యంలో ఇదే ఏరియాలో గిరిధారి సంస్థ మరో ప్రెస్టీజియస్ లగ్జరీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ని ప్లాన్ చేస్తోంది.
హైదరాబాద్లో ఉండే ఫ్యూచరిస్టిక్ కన్స్ట్రక్షన్స్ని తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలకి పరిచయం చేసే లక్ష్యంతో ముందుకు సాగుతుంది గిరిధరి కన్స్ట్రక్షన్స్. ఎన్నో ఫ్యూచరిస్టిక్ నిర్మాణాలని తమదైన శైలిలో కంప్లీట్ చేసి and present luxurious villa projects and apartment ప్రాజెక్ట్స్ని construct చేస్తున్నారు. So let's talk to the M D of Giridhari Constructions, Raghupathi Reddy garu. Hello sir.
Hello.
So sir, ఇప్పుడు మన ప్రాజెక్ట్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతానికి గిరిధరి కన్స్ట్రక్షన్స్ ఏమేమి ప్రాజెక్ట్స్ చేస్తుంది అండ్ ప్రాజెక్ట్ అప్డేట్స్ ఏంటి?
మా గిరిధారి కన్స్ట్రక్షన్ కిస్మత్పూర్లో వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్తోని number one villa gated community project చేపట్టినాం. రెండు వేల ఇరవై ఒకటిలో మాకు పర్మిషన్స్ వచ్చినాయి. ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. ఈ ఇయర్ డిసెంబర్ హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం. By the by, forty floors luxury apartment మేము లాంచ్ చేసుకోబోతున్నాం విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో కిస్మత్పూర్ ఏరియాలో. అదే రకంగా అండ్ షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, వికారాబాద్ అండ్ జహీరాబాద్లో కూడా ప్రాజెక్టులు ఆల్రెడీ ఆన్గోయింగ్ నడుస్తూ ఉన్నాయి. న్యూ ప్రాజెక్ట్ వచ్చేసి వరంగల్ కొత్త స్టెప్ తీసుకుంటున్నాం. మన్నెగూడ దగ్గర ఒక హండ్రెడ్ ఎకర్స్ ఇప్పుడు లేటెస్ట్ రిసార్ట్తో పాటు ట్వెల్వ్ హండ్రెడ్ యార్డ్స్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వాలని కొత్తగా మేము డిజైన్ ప్లాన్ చేసుకుంటా ఉన్నాం.
ప్రెసెంట్ ఎలా ఉంది రియల్ ఎస్టేట్ ట్రెండ్స్ అండ్ me vision ఏంటి for the Hyderabad real estate?
వాస్తవానికి తొమ్మిది పది సంవత్సరాలు చూసుకుంటే విపరీతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ జరుగుతూ ఉంది హైదరాబాద్. రోడ్స్ కనెక్టివిటీస్ మనకు ఆల్రెడీ ఓఆర్ఆర్ వచ్చేసింది అండ్ త్రిబుల్ ఆర్ కూడా వస్తుంది. దాంతోపాటు మెట్రో అండ్ రైల్వే. ఈ ప్రతి ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు ఎప్పుడైతే యాక్సెస్ మనకు హైదరాబాద్కు దగ్గర అయిపోతుందో డెఫినెట్గా అది మనం ఎవరు కూడా ఈ డెవలప్మెంట్ అనేది ఆపలేము. డెఫినెట్గా భూమి మీద ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఎక్కడున్న ల్యాండ్ మనం ఇన్వెస్ట్ చేసుకొని ఉన్న ల్యాండ్ను కూడా అమ్ముకోకుండా భద్రపరచుకుంటే లాంగ్ టైంలో డెఫినెట్గా మంచి ఫలితాలు. గిరిధారి కన్స్ట్రక్షన్ ముందుగానే వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్ డెవలప్ చేయాలని, అర్బన్ ఏరియాతో పాటు రూరల్ ఏరియా కూడా డెవలప్ చేయాలని ముప్పై మూడు జిల్లాలల్లో డెఫినెట్గా ఈ కమ్యూనిటీ సిస్టమ్స్ రావాలి. పొల్యూషన్కు దూరంలో ఆక్సిజన్కు దగ్గరలో ఉంచాలి అనేది కొంచెం ఆ లెవెల్ ఆలోచన చేసి గిరిధారి కన్స్ట్రక్షన్ ముందనే స్టెప్ తీసుకొని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో గ్రీనరీకి గిరిధారి కన్స్ట్రక్షన్ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. ఆక్సిజన్ లెవెల్స్ కానీ వాటర్ కానీ ఆ లెవెల్ ఆలోచన చేసేసి ప్రతి ఒక్క అంటే కస్టమర్కి హ్యాపీగా ఉండేటట్టు మా గిరిధారి కన్స్ట్రక్షన్ ప్రతి ప్రాజెక్టు చేస్తే ఈ కారణం లేకుంటే ఏ ప్రాజెక్టు మేము చేపట్టాం. బై the by రాష్ట్ర గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వాళ్ళకు చిన్న విన్నపం ఏంటంటే ఈ ఫ్రీబీస్ అన్ని వాస్తవానికి ఒక పెన్షన్ ఒకటి తప్ప మొత్తం మిగతా ఫ్రీబీస్ మొత్తం బంద్ చేసేసి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కు వాళ్ళు ఎంకరేజ్ చేసినట్టయితే ప్రతి ఒక్క ఇండస్ట్రీలో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ పెరిగితే ఆటోమేటిక్గా నీకు స్టేట్ డెవలప్ అవుతుంది. ప్రొడక్షన్ మనకు వచ్చేసి ఎక్స్పోర్ట్స్ అవుతుంటాయి. ఎప్పుడైతే మనం ఎక్స్పోర్ట్ చేస్తామో మనకు మన డబ్బు మనకు వస్తుంది. కాబట్టి ఈ లెవెల్లో డెవలప్ అవుతుంది. దీని మీద దృష్టి పెట్టుకుని డెఫినెట్గా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ను ఎంకరేజ్ చేసినట్టయితే యూత్కు మనం మంచి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి నా చిన్న విన్నపం అది.
ఆకాశంలో తార చేతికందితే అనేది ఒక కలగానే ఉండిపోతుంది. అనుకున్నది నిజమైతే ఏనాటికి అందుకోలేము అనుకునే అవకాశం వెతుక్కుంటూ వస్తే నిజంగా అద్భుతమే కదా. హైదరాబాద్ సిటీలో కోకాపేట అంటే కలల కోట. ఇక్కడ అఫోర్డబుల్ ప్రైసింగ్ లో ప్రాపర్టీ అంటే అందని ద్రాక్షగా తీరని కలగా మిగిలిపోయింది. ఈ కలని నిజం చేసి చూపించడానికి మూడు ప్రముఖ రియాలిటీ సంస్థలు కలిసి కట్టుగా ముందడుగు వేసి ఓ అద్భుతానికి రూపమిస్తున్నాయి. అదే the Cascades Neopolis. Neopolis లో the best luxury project అనిపించేంతగా the Cascades Neopolis project ను డెవలప్ చేస్తున్నారు. ప్రముఖ రియాలిటీ సంస్థలు G H R Infra, Lakshmi Infra and Urban Blocks realty సంస్థలు the Cascades Neopolis launching event recent గా జరిగింది.
లగ్జరీ లివింగ్ కు కొత్త డెఫినేషన్ ఇస్తూ, లైఫ్ స్టైల్ కు వెల్నెస్ అండ్ సస్టైనబిలిటీ యాడ్ చేస్తూ క్యాస్కేడ్స్ నియోపోలిస్ ప్రాజెక్ట్ ను డిజైన్ చేశారు. ఈ ప్రాజెక్ట్ లాంచింగ్ కు వచ్చిన వారంతా G H R Infra, Lakshmi Infra and Urban Blocks realty సంస్థల ఐడియాలజీని చూసి ఇంప్రెస్ అయిపోయారు.
Hi, Karthik this sides from Cascades.
May I know your good name? How do you feel about this launch?
I mean, definitely it would be a great launch, first time ever in the Hyderabad. I can say like uh, never happened before this kind of launch for sure. So this is gonna be talked on for sure for, for some days and never happened before.
Can you imagine living here?
Oh, of course. I mean, like definitely living in this kind of project, it would be great because uh, we have, I mean, lot things in this project. We have quintessentially, they are the world's top concierge service brand, and we have seven levels of amenities where no other project in the Hyderabad has. Like groundscape, we have on the podium level, under towers, clubhouse, and then sky lounge, tower lounge, and then sky garden as well. These are the seven places where no other uh, builders have uh, given till now. We have like the world's top interior designing studio company called Studio H B A, and our architect is U H A London, and landscape architect is Coopershill. So these guys coming to this project, like it's gonna be one of the great project in the Hyderabad for sure.
And home or investment?
Uh, definitely it would be for investment as well as for the end use as well, because as Neopolis is happening location where it's been designed by the government itself, like uh, no other layout in the Hyderabad or India has like six lane and eight lane roads in the entire Neopolis. No other layout has designed earlier. This uh, location itself is definitely a great place, I can say. They have kept the future in their mind and they have designed this location.
And which feature or amenities do you like most?
Oh, there are a lot of things, all, all the features, whatever we are offering are definitely a unique.
Thank you. Thank you so much for your advice.
Thank you. Thank you so much. Thank you.
And hi, your good name?
Hi, Meenakshi, Hyderabad.
Okay, you are from? How do you feel about the launch?
The launch is spectacular, it's super grand, and I love how everything has been done up uh, in the most uh, over-the-top way possible. And uh, with real estate booming so much in Hyderabad, it's so fun to see an event that's really fab as this one.
What was your first impression?
They put a lot of effort into this event, so they definitely would put a lot of effort into the people who they who are purchasing the property as well. So I feel that, you know, it's gonna be marvelous for sure. They have such beautiful amenities, uh, automated homes, uh, rooftop lounges, uh, sky lounges, and then after the helipads, fabulous, uh, uh, you know, everything that they have that's really fabulous. Uh, definitely great clubhouse and other amenities as well. Over a hundred premium amenities, so that's really good.
One word to describe about this project.
Spectacular. <laughs>
Thank you. Thank you so much.
విలాసం అంటే ఇలాగే ఉండాలి, ఇటువంటి చోటే నివాసం ఉండాలి. Ultra modern look, updated features, outstanding amenities, prime location, premium lifestyle, ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా ఉండాలి. డ్రీమ్ హౌస్ లావిష్ గా, స్టైలిష్ గా ఉండాలి అనేది ప్రజెంట్ జనరేషన్ చాయిస్. ప్రతి ఒక్క విషయంలో పర్ఫెక్ట్ గా లగ్జరీ లివింగ్ అంటే ఇలాగే ఉండాలి అనిపించేలా ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేసే సంస్థగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది వాసవి గ్రూప్. వరుస హైరైజ్ ప్రాజెక్టులతో హైదరాబాద్ సిటీ రియాల్టీ రంగంలో అగ్రగామిగా నిలుస్తూ వస్తోంది.
సిటీలో ఏ దిక్కులో అయినా సరే బెస్ట్ ప్రాజెక్ట్ అంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు వాసవి. ఈ సంవత్సరం మూడు గ్రాండ్ ప్రాజెక్టులను కంప్లీట్ చేసుకుని కస్టమర్లకు హ్యాండ్ ఓవర్ చేయడానికి వాసవి సంస్థ సిద్ధమవుతోంది. హఫీజ్పేటలోని వాసవి లేక్ సిటీ, కొంపల్లి వద్ద వాసవి నందనం, నాగోల్ వద్ద Metropolis projects ready to move in stage లో ఉన్నాయి.
హైదరాబాద్ సిటీ రియాల్టీ ఇండస్ట్రీలో సుదీర్ఘ చరిత్రను కలిగి ఉండటం, ప్రతి ప్రాజెక్టులోనూ కస్టమర్ ఫ్రెండ్లీ ఆర్గనైజేషన్ అనిపించుకోవడం, ప్రీమియం ప్రాజెక్టుల్లో టాప్ అనిపించుకోవడం వాసవి గ్రూపుకు మాత్రమే సాధ్యమైన అద్భుత ఘనత. లగ్జరీ ప్రీమియం ప్రాజెక్టుల నిర్మాణాల్లో అల్టిమేట్ అనిపించుకుంటూ మార్కెట్లో ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది వాసవి గ్రూప్.
హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనతో పాటు వాసవి గ్రూప్కి సిఎండి అయిన విజయ్ కుమార్ గారు ఉన్నారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ మేడం, చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు?
సూపర్ అండి. ఇన్ని కంపెనీస్ ఉండగా, ఇన్ని వెంచర్స్ ఉండగా వాసవి గ్రూప్ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే వాసవి గ్రూప్లో ఉండే స్పెషాలిటీ ఏంటి?
కస్టమర్ల నమ్మకమేనండి. ఎన్నో వేల మందికి మనము ఇండ్లు ఇచ్చాము, అదే మాకు నమ్మకము. వాసవి అంటేనే నమ్మకము. ఇక్కడ వచ్చి అందరికి ఖచ్చితంగా వాళ్ళకు ఫ్లాట్ అందుబాటు ధరలో దొరుకుతుంది, వాళ్ళకి కట్టిస్తామని నమ్మకమేనండి.
సో వాసవి అంటే నమ్మకం, నమ్మకం అంటే వాసవి.
నమ్మకం అంటే అంటే వాసవి.
కస్టమర్ల ఆనందాన్ని ఆకాశం అంచులు తాకించే విధంగా వాసవి సంస్థ డెవలప్ చేస్తోన్న వాసవి అట్లాంటిస్ స్కై టవర్ ప్రాజెక్టులో కస్టమర్లు కోరుకున్న దానికి మించి ఎమ్యూనిటీస్ అందుబాటులో ఉండనున్నాయి. ఓఆర్ఆర్కు చేరువలో ఉండటంతో హైదరాబాదులో ఏ మూలకు వెళ్లాలన్నా చాలా ఈజీగా చేరుకోవచ్చు.
వాసవి అట్లాంటిస్ పన్నెండు ఎకరాల land, forty five lakhs square feet అండి.
Number of floors.
ఇది ఇది స్టెప్డ్ బిల్డింగ్ అండి. అన్ని టవర్లు ఫార్టీ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయండి. కొన్ని ఫార్టీ ఫైవ్ ఉంటాయి, కొన్ని ఫార్టీ ఉంటాయి, కొన్ని థర్టీ సిక్స్ ఉంటాయి, కొన్ని థర్టీ ఫోర్ ఉంటాయి. అట్లా స్టెప్డ్ బిల్డింగ్ అండి ఇది. చాలా బాగా డిజైన్ చేశామండి.
Oh okay
అంటే ఒక ఫ్లాట్కు నెక్స్ట్ ఫ్లాట్ వచ్చి వాళ్ళకు గార్డెన్ ఉంటుందండి. డిఫరెంట్ ఎమ్యూనిటీస్ ఉందండి. దాదాపు ఒక లక్ష స్క్వేర్ ఫీట్ల క్లబ్ హౌస్ ఉంది దాంట్లో.
okay.
We are plan as a very high end plan చేసినాము.
ఎంతో మందికి చిరకాలంగా నిలిచిపోయిన కలలను వాసవి లేక్ సిటీ ద్వారా వాస్తవం చేస్తోంది వాసవి గ్రూప్. హైటెక్ సిటీకి సమీపంలోని హఫీజ్పేట్లో లేక్ సైడ్ లివింగ్ను సాకారం చేస్తూ ఈ ప్రాజెక్టును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతోంది ఈ సంస్థ.
Vasavi lake city project చాలా పెద్ద వెంచర్ అండి. అది దాదాపు పదిహేడు ఎకరాల ల్యాండ్ అండి. ఇది చాలా మంచి వెంచర్. దాదాపు పంతొమ్మిది వందల కుటుంబాలు దాంట్లో ఉండబోతున్నాయండి. అద్భుతమైన కన్స్ట్రక్షన్ అండి అది. ఇది ఆల్మోస్ట్ వర్క్ కంప్లీషన్ చేసుకున్నామండి. Very shortly we will complete the project.
City east సైడ్లో ఓ సరికొత్త లివింగ్ ఎక్స్పీరియన్స్ ను పరిచయం చేసేలా నాగోల్ మెట్రో స్టేషన్ కు సమీపంలో డెవలప్ చేసిన లగ్జరీ ప్రాజెక్ట్ మెట్రోపోలిస్. మీ డ్రీమ్ హౌస్ మీ సొంతం కావడానికి ఎక్కువ రోజులు వెయిట్ చేయక్కర్లేదు. మెట్రోపోలిస్ ప్రాజెక్టును ఈ సంవత్సరమే కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయనుంది వాసవి గ్రూప్.
Vasavi Metropolis అండి. ఉప్పల్ బగాయత్లో గవర్నమెంట్ యాక్షన్ చేసిన property two and half acres land మేము అక్వైర్ చేశాము. గవర్నమెంట్ దగ్గరనే పర్చేజ్ చేశామండి, హెచ్ఎండిఏ దగ్గరనే పర్చేజ్ చేశాము. ఇది ఫిఫ్టీన్ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. చాలా మంచి వెంచర్ అండి. ఇది వాకబుల్లో కనెక్టివిటీ ఉందండి. మెట్రో కనెక్టివిటీ కూడా జస్ట్ వాకబుల్ అండి.
Colours are the signature of joy. నిజం, రంగులతో నిండిన ప్రపంచం అందంగానే కాదు, ఆహ్లాదంగా ఉంటుంది. మన రోజువారీ జీవితాన్ని వర్ణ రంజితం చేస్తుంది. మదికి నచ్చిన రంగు ఏదైనా అందంగా మరింత మన్నికగా అందించడంలో తెలుగు రాష్ట్రాల్లో పేరొందిన సంస్థ టెక్నో పెయింట్స్. పెయింట్స్ రంగంలో మల్టీనేషనల్ కంపెనీలకు మించిన క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉత్పత్తిలో కస్టమర్ల, బిల్డర్ల అభిమానాన్ని సొంతం చేసుకుంది టెక్నో పెయింట్స్.
పడి లేచిన కెరటం ఉవ్వెత్తున ఎగస్తుంది. టెక్నో పెయింట్స్ సంస్థ ఎండి శ్రీనివాస్ రెడ్డి గారిది కూడా అలాంటి స్ఫూర్తిదాయక ప్రయాణమే. పెయింట్స్ రంగంలో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఒకానొక సమయంలో అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయినా సరే మళ్ళీ పట్టుదలతో ప్రయత్నించి ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో టాప్ కంపెనీల్లో టెక్నో పెయింట్స్ నిలిపారు. అనుభవం, అంకిత భావం ఉంటే నలుగురు మనల్ని నమ్మి మన వెంట నడుస్తారు, నడిపిస్తారు అంటారు ఆయన.
హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేయబోతున్న గెస్ట్ ఒక సామాన్యమైన బ్యాక్డ్రాప్ నుంచి అసాధారణమైన మెగా సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. Not with a silver spoon, not with a golden spoon. కేవలం ఐదు వందల రూపాయల క్యాష్ జోబులో, అన్షేకబుల్ గట్స్, అన్బీటబుల్ డ్రీమ్స్ ఇవే ఉన్నాయి ఆయన దగ్గర. అక్కడి నుంచి స్టార్ట్ అయిన ఆయన ప్రస్థానం ఈరోజు భారతదేశంలో ఉన్న ఎన్నో కార్పొరేట్ కంపెనీ వాల్స్ మీద ఆయన పెయింట్స్ ముద్రలుగా ఉంటాయి. ఆయన సక్సెస్ స్టోరీని వింటూ మనందరం చాలా ఇన్స్పైర్ అవ్వాల్సిన టైం వచ్చేసింది is what I personally feel. To take it forward, meet the man whose every drop of sweat has turned out to be a crores valued worth of empire. ఆయన ఇంకెవరో కాదు, Techno Paints managing director and the founder person Akuri Srinivas Reddy గారు నాతో ఉన్నారు. Let me take forward. Sir నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నాం.
ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ నుంచి, దాచేపల్లి మండలంలో ఒక చిన్న పల్లెటూరు నుంచి హైదరాబాద్కి మీరు ఒక ఆంటర్ప్రూనర్గా స్టార్ట్ అయినప్పుడు మీ జర్నీ, అప్పుడు మీ మైండ్ సెట్ ఏంటి సార్? ఏం చెయ్యాలి అని అనుకోని అసలు వచ్చారు సార్?
అది ఒక చిన్న విలేజ్. అక్కడ విలేజ్లో మాది ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ. మా ఫ్యామిలీకి ఒక చిన్న బిజినెస్ ఉండేది. ఆ బిజినెస్లో ఏంటంటే మా బ్రదర్ చూసుకుంటూ ఉండేవాడు. అంటే ప్రతి ఇయర్ కూడా చాలా లాసెస్లో రన్ అవుతూ ఉండేది. ఆ లాసెస్ అన్నీ కూడా నన్ను ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా తయారు చేయడానికి బాగా ఉపయోగపడింది నా కెరీర్కి. కాలేజీ కంప్లీట్ అయ్యాక సనత్ నగర్లో ఒక చిన్న కంపెనీలో శాండ్ మోసే వర్కర్గా స్టార్ట్ చేశాను నా కెరీర్ని. నా బలమైన కోరిక ఏంటంటే మంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలి, సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి అనే కోరిక, నా కెరీర్లో మంచి పొజిషన్కి వెళ్ళాలనేది ఆ కోరిక మాత్రం ఒకటి బలంగా ఉండేది నాకు. నా ఏజ్ వచ్చేసరికి అప్పటికి నా eighteen years or nineteen years ఉండేది. తర్వాత నాకు ఒక చిన్న ఆపర్చునిటీ లాగా ఒక ఎస్టీడీ బూత్ ఒకటి ఫ్రెండ్ తను రన్ చేసుకోలేకపోతే దాన్ని నేను రెంట్కి తీసుకొని అది రన్ చేసుకుంటూ ఒక జాబ్ చేసుకుంటూ తర్వాత మళ్ళీ ఒక రైస్ బిజినెస్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నప్పుడు నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది. ఆ ఇన్సిడెంట్లో మొత్తం మళ్ళీ జీరో అయిపోయాను. మొత్తం జాబు పోయింది, ఎస్టీడీ బూత్ పోయింది, నెక్స్ట్ బిజినెస్ మూడు దెబ్బతిన్నాయి. అప్పటి వరకు ఇట్లా సొసైటీ పీపుల్స్ ఇట్లా ఉంటారు, ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి అనేది నాకు అసలు ఆ ఏజ్లో నాకు తెలియలేదు కూడా. ఆ ఇన్సిడెంట్తో నేను చాలా నేర్చుకోగలిగాను. దాన్ని నేను నెగిటివ్ షేడ్లో ఎప్పుడు తీసుకోలేదు. నాకు ఏది జరిగినా కానీ దాని నుంచి నేర్చుకున్నాను, కానీ దాన్ని సేమ్ నేను అప్లై చేయటం అనేది చేయలేదు ఏ రోజు కూడా. ఏ పర్సన్ని కూడా ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి, తన నుంచి చీట్ చేసి నేను డెవలప్ అవ్వాలనే ఆలోచనతో ఎప్పుడు లేను నేను. ఫస్ట్ నా లైఫ్ను స్టార్ట్ చేసినప్పుడు నేను సక్సెస్ అవ్వాలని నా లైఫ్ను స్టార్ట్ చేశాను. తర్వాత నా ఫ్యామిలీకి కావాలని తర్వాత అనుకున్నాను. తర్వాత నాతో ఉన్న పీపుల్స్ అంతా హ్యాపీగా ఉండాలి, వాళ్ళకి నా మీద ఒక ట్రస్ట్ రావాలని పనిచేస్తూ వచ్చాను. ఈ రోజు నా ఆలోచన ఈ నేషన్కు కూడా ఒక మంచి సర్వీస్ పార్ట్నర్గా నేను ఎందుకు డెవలప్ చేయకూడదనే ఒక ఒక ఆలోచనతో నేను ముందుకెళ్తూ వస్తున్నాను.
అద్భుతం.
సుదీర్ఘకాలంగా టెక్నో పెయింట్స్తో తమకున్న అనుబంధాన్ని గిరిధారి కన్స్ట్రక్షన్స్ ఎండి రఘుపతి రెడ్డి గారు వివరిస్తున్నారు.
Hello sir.
Hello.
Sir, Techno Paints twenty four years complete చేసుకుంటుంది. సో మీ అసోసియేషన్ ఎలా ఉంది టెక్నో పెయింట్స్తో?
Technopaint twenty four years complete చేసుకొని అండ్ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లకు అడుగు పెడుతున్న సందర్భంలో నా మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారు తను కూడా ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక ఐదు వేల వర్కర్స్ను అంటే ఎంప్లాయ్మెంట్ను పెంచుతూ it's biggest ఎంప్లాయ్మెంట్ను క్రియేట్ చేసి అండ్ అనుకున్న టైం ఏదైతే తన టైం పెట్టుకుంటాడో డెఫినెట్గా అనుకున్న టైంలో పూర్తి చేసి సప్లై అండ్ అప్లై ఈ రెండు కూడా ఆయన చాలా బెటర్గా చేస్తారని భావించి నేను కూడా యాక్చువల్లీ మా ప్రాజెక్ట్ కూడా తనకే మేము కాంట్రాక్ట్ కానీ ఎవ్రీథింగ్ తనకే ఇస్తాం మేము డెఫినెట్గా. తనతో చాలా రిలేషన్ బాండింగ్ కూడా ఉంది. శ్రీనివాస్ రెడ్డి గారు ఎంత ఎదుగుతాడో అంత ఒదిగి ఉంటాడు. Most beautiful person, my best friend also. తనకు టెక్నో పెయింట్ టీముకు కంగ్రాట్స్ చెప్తా ఉన్నా. డెఫినెట్గా ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని, తెలుగు రాష్ట్రాలతో పాటు ఇంకా మిగతా రాష్ట్రాలలో కూడా ఆయన ఎదిగి ఇంకా ఆయన సర్వీస్ అన్ని రాష్ట్రాలలో అందించి ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని నేను ఆశిస్తా ఉన్నాం.
కంఫర్ట్ అండ్ కన్వీనియన్స్ కు హ్యాపీనెస్ తోడవుతే లైఫ్ చాలా సూపర్ గా ఉంటుంది. కాంక్రీట్ జంగల్ గా తయారైన నేటి సిటీ లైఫ్ లో హ్యాపీనెస్ కరువు అయిపోయింది. లైఫ్ స్టైల్లో లైఫ్ మిస్ అయిపోతుంది. ఇటువంటి తరుణంలో అర్బన్ లైఫ్ స్టైల్ కు కొత్త డెఫినేషన్ ఇస్తోంది ప్రముఖ రియాల్టీ సంస్థ రాధే కన్స్ట్రక్షన్స్. మీ చుట్టూ ఉండే ప్రపంచాన్ని మరింత అందంగా, ఆనందమయంగా తీర్చిదిద్దుతుంది.
ఓఆర్ఆర్ ఫేజింగ్ లో కొల్లూరు దగ్గర అత్యంత ప్రైమ్ లొకేషన్ లో రాధే సంస్థ మరో అద్భుతమైన ప్రాజెక్ట్ స్కైను రూపొందిస్తోంది. లగ్జరీ అపార్ట్మెంట్స్ కే టాప్ రేటెడ్ ప్రాజెక్ట్ గా పేరు తెచ్చుకున్న ఈ ప్రెస్టీజియస్ కమ్యూనిటీ అద్భుతమైన ప్లానింగ్ తో, అత్యాధునిక నిర్మాణ శైలితో హై స్టాండర్డ్ లివింగ్ కోసం రూపొందించబడింది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి IT హబ్లకు కేవలం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లోనే చేరుకునే లొకేషన్ లో స్కై ప్రాజెక్ట్ ఉంది. లైఫ్ స్టైల్, కన్వీనియన్స్, లగ్జరీల perfect blend sky project.
Radhe Constructions ఒక ట్రస్టెడ్ బ్రాండ్ వాల్యూ. ఈ రోజు ఆ బ్రాండ్ వాల్యూని మనం విట్నెస్ చేయబోతున్నాం. రాధే కన్స్ట్రక్షన్స్ వారు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్కై ప్రాజెక్ట్లో ఈ రోజు మనం ఉన్నాం. Let's have a look. So మనం స్కై ప్రాజెక్ట్ యొక్క మోడల్ ఫ్లాట్కి వచ్చేసాము. Now we're in the living room. ఈ లివింగ్ ఏరియా చూస్తే మీకు అర్థమైపోతుంది, క్లాస్ని కంఫర్ట్ని పర్ఫెక్ట్గా బ్లెండ్ చేసిన ఒక అద్భుతమైన డిజైన్ ఇది. సో లివింగ్ ఏరియా నుంచి బయటకు వచ్చి చూస్తే we have a dining area here. It's wonderfully designed. So ఈ డైనింగ్ ఏరియా చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. సో ఈ డైనింగ్ ఏరియా నుంచి వస్తే మనం సిట్టింగ్ ఏరియాకి వచ్చేస్తాము. So we have a T V unit here. మనం ఇలా అద్భుతంగా డిజైన్ చేసుకోవచ్చు ఇంటీరియర్ కూడా. సో చక్కగా ఇలాగా బాల్కనీలోకి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. సో డైనింగ్ ఏరియా చాలా ఎలిగెంట్గా ఉంది, స్పేషియస్గా ఉంది అని మాట్లాడుకున్నాం కదా. Just to beside that we have wash basin. ఒక స్లీక్ వాష్ బేసిన్ని స్టైలిష్గా కంఫర్టబుల్గా మనం అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం. సో ఈ స్కైలో కిచెన్ని మనం చాలా స్టైలిష్గా, బ్యూటిఫుల్గా, లగ్జరియస్గా డిజైన్ చేసుకోవచ్చు. Here we can see ఇక్కడ ప్రతి వెజల్ని మనం అకామిడేట్ చేసుకోవచ్చు. అంత ఎక్కువగా మనకి కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ గ్లాస్ ఆబ్జెక్ట్స్ని కూడా మనం ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. వీటితో పాటుగా ఓవెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్లేస్ చేసుకోవడానికి, అకామిడేట్ చేసుకోవడానికి మనకి ప్లేస్ అందించారు. అండ్ అలానే డబల్ డోర్ ఫ్రిడ్జ్ మనం అకామిడేట్ చేసుకోవచ్చు. సో కిచెన్ నుంచి మనం వాష్ ఏరియాలోకి ఎంటర్ అవ్వచ్చు. So this is the wash area. ఇంత స్పేషియస్గా ఉండే వాష్ ఏరియాని నేను ఇంకెక్కడా చూడలేదు, only in the Sky project. So ఈ మోడల్ ఫ్లాట్లో కిచెన్ చూసాము, నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాం. So look at the lavish bedroom here. మీరు ఎంత పెద్ద సైజ్ కాటన్ అయినా కూడా మనం ఈ బెడ్రూమ్లో అకామిడేట్ చేసుకోవచ్చు. అండ్ మనకి మేజర్ అట్రాక్షన్ ఏంటంటే light and the air.
వెంటిలేషన్ అనగానే విండో ఎక్కడ ఉందని వెతుక్కుంటాం, కానీ వెంటిలేషన్ వచ్చే మార్గాలు కూడా మనం చూసుకోవాలి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని క్రాస్ వెంటిలేషన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మాస్టర్ బెడ్రూమ్ చూసేసాం, ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్లోకి వచ్చేసాం. సో మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాము, దాని యొక్క లగ్జరీ చూసాము, గెస్ట్ బెడ్రూమ్ చూసాము, దాని యొక్క కంఫర్ట్ చూసాము. అండ్ ఇప్పుడు కిడ్స్ బెడ్రూమ్ చూడండి, ఎంత క్యూట్గా అనిపిస్తుంది కదా. సో కిడ్స్కి నేచర్ని చూపించడం చాలా ఇంపార్టెంట్. మనం టీవీస్ ఎక్కువగా చూస్తూ ఉంటారు, వాళ్ళని కొంచెం పక్కకు తీసుకువెళ్ళాలి, వాళ్ళ మైండ్ సెట్ని కొంచెం మార్చాలి అంటే మనం నేచర్ని చూపించాలి. ఎయిర్ అండ్ సన్లైట్ వాళ్ళకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలి. సో అలానే దాంతోపాటుగా వాళ్ళు చిన్న చిన్న ఇండోర్ గేమ్స్ ఆడుకోవడానికి చిన్న ప్లేస్ కూడా కావాలి. సో వీటన్నిటిని స్కై అపార్ట్మెంట్స్లో పొందుపరిచారు. అన్కాంప్రమైజింగ్ క్వాలిటీతో luxury designs and high level కంఫర్ట్తో తీర్చిదిద్దబడింది sky apartments.
చూసారు కదా ఇవాళ సుజన్ మీడియా రియల్ సిటీలోని present real estate happenings and updates గురించి.
వచ్చే వారం మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్ డీటెయిల్స్తో మళ్ళీ ఇదే సమయానికి కలుసుకుందాం. Thank you and bye.